సో ఆత్మ ద్వారా ప్రాణం ఏర్పడుతుంది. ఆత్మ అంటే చైతన్యం, ప్రాణం అంటే ఏమి కాదు. మన పూర్వం చెప్తున్న ప్రాణం పోయిందిరా అంటే ప్రాణం అనేది అది పంచ ప్రాణాలు, ఇవన్నీ వినుంటారు పెద్దలు చెప్తున్నప్పుడు మీరు. పంచ ప్రాణాలు రా, నా పిల్లలంటే నాకు పంచ ప్రాణాలు, నా కూతురు అంటే నాకు పంచ ప్రాణాలు, నా కొడుకు అంటే నాకు పంచ ప్రాణాలు అని జరగ మనం వింటూ ఉంటాం అందరి దగ్గర నుంచి. పంచ ప్రాణాలు అంటే ఏంటి? ప్రాణం అనేది ఒక వాయువు కింద మనం పెద్దలు చెప్పారు. అదే శరీరంలో ప్రవేశిస్తుంది, వాయువు రూపంలోనే బయటికి వెళ్ళిపోతుంది. కానీ ఎప్పుడైతే శరీరాన్ని ధరించిందో అప్పుడు ఏం జరుగుతుందో చూద్దాం. సో ఆత్మ ద్వారా ప్రాణం ఏర్పడుతుంది, అది మనస్సు ద్వారా జీవుని శరీరంలోకి ప్రవేశిస్తుంది. చాలా ఇంపార్టెంట్ పాయింట్. మనస్సు ద్వారా జీవునిలోకి ప్రవేశిస్తుంది. ఇది మన ఉపనిషత్తుల్లోని వేదాల్లో చెప్పింది. చాలా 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 ఇంపార్టెంట్ విషయం. ఆత్మ ద్వారా ప్రాణం ఏర్పడుతుంది, అది మనస్సు ద్వారా జీవుని శరీరంలో ప్రవేశిస్తుంది. మనస్సు ద్వారా ఎందుకు ప్రవేశించాలి? మొన్న నాలుగు రోజులుగా డిస్కస్ చేసుకున్నది అది. ఈ మనస్సే చిప్. ఇప్పుడు మళ్ళీ అక్కడికి వస్తుంది. ఈ మనస్సే చిప్. దీంట్లో మన పాపాలు, పుణ్యాలు, మంచి చెడు అన్ని కూడా ఈ చిప్పులో ఉన్నాయి. ఇంటెల్ ఇన్సైడ్, ఇంటెల్ ఇన్సైడ్ అది గ్యాప్ ఉంచుకోండి. ఈ చిప్పులో అన్ని ఉన్నాయి. అంత బలమైన వస్తువు, అంత బలమైన పబ్లిసిటీ వాడు చేసుకుంటున్నాడు, దీన్ని వాడు ఉపయోగించుకుంటున్నాడు శుభ్రంగా. ఇంటెల్ ఇన్సైడ్, ఇంటెల్ కంపెనీ వాడు వాడు ఆ చిప్. అది లేకపోతే ఏ కంప్యూటర్ అనేది పనిచేయదు, ఏది పనిచేయదు, సెల్ కూడా పనిచేయదు. అందుకోసమే మనస్సు ద్వారా, ఆత్మ ద్వారా ప్రాణం ఏర్పడుతుంది, అది మనస్సు ద్వారా జీవన శరీరంలో ప్రవేశిస్తుంది. ఈ మనసుతో చేసుకున్న పాప పుణ్యాలు ఏవైతే ఉందో దాన్ని అనుభవించడానికి ఒక ఉపాధిని ధరిస్తుంది. అనుభవించాలి కదా, ఎవరి యాక్షన్ అయితే ఈక్వల్ అండ్ ఆపోజిట్ రియాక్షన్ మనం చెప్పుకున్నాం. అది అనుభవించడానికి మనస్సు ఒక ఉపాధిని లో ప్రవేశిస్తుంది. ఎప్పుడైతే ఉపాధి ప్రవేశిస్తే వెంటనే దానికి ప్రాణం పడుతుంది, వెంటనే దానికి ప్రాణం. ప్రాణం ఎక్కడి నుంచి వచ్చింది? ఆత్మ యొక్క రూపమే ప్రాణం. ప్రాణ విభూతే ఆత్మ విభూతి. ఉపనిషత్తు చెప్తారు. ప్రాణం అనేది మనకి అర్థం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆత్మను వర్ణించడం కష్టం. ఆత్మను వర్ణించడం అనేది చాలా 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 కష్టం. మనకి ఆత్మను ఒకే రకంగా చెప్పుకోవాలి అంతే. ఎప్పుడు ఇదే డైలాగ్, ఎల్లప్పుడూ ఉండేది ఆత్మ, అంతవరకు మనం చెప్పుకోవచ్చు. ఈ ప్రాణం అనేది జీవాత్మకి సంబంధించింది. ఆత్మ అనేది ప్రపంచం మొత్తం, విశ్వం మొత్తం సంబంధించింది, జడ పదార్థాలకు కూడా సంబంధించింది.
అది చైతన్యం. ఈ ప్రాణం అనేసరికి మాత్రం ఓన్లీ జీవునికి సంబంధించింది, జీవాత్మకి సంబంధించి. జీవునిలో ఉన్న జీవునిలో ఉన్న ఆత్మమే ఆత్మే ఆ చైతన్యమే ప్రాణంగా వెలుగొందుతుంది. అందుకోసం దీన్ని జీవాత్మ అని పేరు పెట్టడం జరిగింది. ఈ రెండు ఒకటే, కానీ దీనిని జీవాత్మ, విశ్వమంతా వ్యాపించి ఉన్న చైతన్యానికి పరమాత్మ అని పేరు పెట్టడం జరిగింది. అంతవరకు నేర్చుకోండి, ఇంకా దూరం వెళ్ళిపోతుంది. మనస్సు ఎప్పుడైతే ఈ కర్మ ఫలితాన్ని అనుభవించేదానికి ఒక దేహాన్ని తప్పక, కుక్క కావచ్చు, నక్క కావచ్చు, పిల్లి కావచ్చు, చెట్టు కావచ్చు, చేమ కావచ్చు, రాయి కావచ్చు, రప్ప కావచ్చు, దాంట్లో చైతన్యం ప్రవేశిస్తుంది. జీవన విషయానికి వచ్చేసరికి కుక్కలో మనసు చేసుకున్న పాప పని అనుభవించే కుక్క రూపంలో ప్రవేశించింది అనుకోండి, అయినా సరే వెంటనే దాని వెంటనే ప్రాణం అనేది దాంట్లో ప్రవేశిస్తుంది. ఆత్మ ప్రాణాన్ని దీంట్లో ప్రవేశింపజేస్తుంది. సో జీవుని మనస్సు ద్వారా అది జీవుని శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఎంతవరకు జ్ఞాపకం. శరీరం యొక్క నీడ వలె, శరీరం యొక్క నీడ వలె, శరీరానికి ఉన్న షాడో లాగా, ఒక నీడలాగా ఈ ప్రాణం అనేది ఆత్మని అంటి పెట్టుకుని ఉంటుంది. కొంత క్లారిటీ మీకు వస్తున్నది కదా, జాగ్రత్తగా ప్రవేశిస్తుంది. ఈ ప్రాణం అనేది శరీరం యొక్క నీడలా, ఒక షాడోలా ఉంటూ అది కూడా ఏం పట్టించుకోదు. నువ్వు చేసే పాప పుణ్య కార్యాలకి, ఎందుకంటే డైరెక్ట్ ఆత్మ యొక్క రిఫ్లెక్షనే, ఆత్మ యొక్క రిఫ్లెక్షనే ప్రాణం కాబట్టి ఇది కూడా ఎట్టి పరిస్థితిలో కూడా మన యొక్క పాప పుణ్య కర్మ ఫలితాలతో దానికి ఎటువంటి సంబంధం లేదు. కారణం ఆత్మ యొక్క ప్రతిరూపమే ప్రాణం కాబట్టి. కేవలం శరీరాన్ని ఉత్తేజపరచడానికి, శరీరంలో ప్రతి అణువుని ఉత్తేజపరచడానికి, శరీరంలో ఉన్న ప్రతి భాగాన్ని ఉత్తేజపరచడానికి, అన్ని సక్రమంగా పనిచేయడానికి ఈ ఆత్మ అనేది తోడ్పడుతుంది. అంతవరకు చెప్ప. శరీరం మొత్తం మీద ప్రాణం వ్యాపించి ఉంటుంది. అది ఎలా వ్యాపించి ఉంటుందో మనం చెప్తాం. దాన్నే వాయువు అంటాం, ప్రాణవాయువు. సింపుల్ గా అన్నిటికీ ఉంది, ఇంత నేర్చుకుంటే చాలు. ప్రాణవాయువు రూపంలో అది ఐదు రకాల వాయువుల రూపంలో, ఐదు రకాల వాయువుల రూపంలో శరీరం అంతా కూడా నెలకొని ఉంటుంది ఈ ప్రాణం అనేది.